ఈ సాయం సంధ్య వేళ రెండు విషయాలు సిద్దిపేట గాంధీ చౌరస్తా నుంచి ఆలోచించాల్సిందిగా సిద్దిపేట ప్రజలందరూ కూడా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను. నాతో పాటు ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి మిగతా ఇతర అభ్యర్థులు కూడా నిన్ననో మొన్ననో ప్రచారం ప్రారంభించి మీ ముందుకు వస్తా ఉన్నారు. దాంట్లో ఒకరు BRS పార్టీ నుంచి పోటీ చేస్తున్నాడు పెద్ద ఆయన. ఈ జిల్లాతోటి నీకేం సంబంధం సార్ అంటే, నేను ఈ జిల్లాలో చాలా రోజులు కలెక్టర్గా పనిచేసిన అని చెప్తున్నాడు. మెదక్ జిల్లాకి, మెదక్ జిల్లా ఏర్పాటైనాక 30 మంది కలెక్టర్లు పనిచేస్తే ఆ 30 ఇట్లో వెంకట్రామరెడ్డి అనే ఆయన ఒక కలెక్టర్. అంతేగాని ఈ జిల్లాకి ఆయనకేం ప్రత్యేకమైనటువంటి అనుబంధం లేదనేది మీరందరూ కూడా దయచేసి ఆలోచించాలి. సిద్దిపేట తెలంగాణ ఉద్యమానికి అడ్డ. మేమంతా జై తెలంగాణ అని రాష్ట్రం మొత్తం తెలంగాణ ఉద్యమం నడిపినటువంటి తెలంగాణ ఉద్యమకారులకి పుట్టినిల్లైనటువంటి మెదక్ జిల్లాలో ఈ గడ్డ మీద నుంచి దెబ్బలు తిన్నోళ్ళు, చదువుకున్నోళ్ళు, జైలు పోయినోళ్ళు, ఆఖరికి నిన్న ఇవాళ నన్ను తిట్టించేటందుకు మీ హరీష్ రావు గారు వాడుకుంటున్నటువంటి సోదరుడు పాలసాయిరామ్ లాంటి వాళ్ళు ఎవరు లేరా? మెదక్ జిల్లాకెళ్ళి BRS టికెట్ ఇచ్చేటందుకు ఈ గడ్డ మీద పుట్టినోడు ఒక్కడు కూడా లేడా అని చెప్పి చంద్రశేఖరరావు గారు ఒకసారి ఆలోచించాలి. నీతోటి జై తెలంగాణ అన్నోళ్ళు, నీతోటి 12 ఏళ్ళు అన్నం తిని అటుకులు బుక్కి జైలుకి వచ్చినోడు ఒక్కడు కూడా ఇవాళ సిద్దిపేటోడు, మెదకోడు ఈ గడ్డ మీద జై తెలంగాణ అన్నోడు ఒక్కరిని కూడా టికెట్ ఇచ్చేటందుకు సారుకు మనసొప్పలేదు. ఎందుకు కొట్లాడినాం? ఆంధ్రోనికి పెత్తనానికి వ్యతిరేకంగా 610 జీవో అమలు చేయాలని, ఏ జిల్లా వాని పెత్తనం అదే జిల్లా మీద ఉండాలని కొట్లాడినాం. ఏరి మరి మెదక్ జిల్లా కేసీఆర్ సొంత గడ్డ, BRS పార్టీకి బీ ఫామ్ ఇచ్చేందుకు ఒక్కడు దొరకలేదు. దయచేసి ఆలోచించాలి. ఎందుకంటే రఘునందన్ ఈ గడ్డ మీద పుట్టిండు, ఈ గడ్డ మీద పెరిగిండు, ఇదే సిద్దిపేటలో చదువుకున్నాడు. గదే వెంకటేశ్వర స్వామిలో వెంకటేశ్వర స్వామి గుడి కాడ దండం పెట్టి ఇదే రోడ్ల మీద తిరిగినోడిని. రేపేమన్నా అయితే ఈ గడ్డ మీద ప్రేమ రఘునందన్కు ఉంటది, కానీ కరీంనగర్ అనుకో, నిజామాబాద్ అనుకో, లేకపోతే బతకనీకి వచ్చిన కలెక్టర్లకు ఈ గడ్డతో సంబంధం ఉండదు. ఆ కలెక్టర్ గారు ఎన్నో ఎమ్మెల్సీ అయినా ఒకసారి ఆలోచించాలి. ఇదేం గట్టు పంచాయతీ కాదు, నాకు ఆయనకేం భూమి పంచాయతీ లేదు. సిద్దిపేట జిల్లాలో ఎంతమంది పేద రైతుల్ని అన్నమో రామచంద్ర అని ఏడుస్తుంటే అర్ధరాత్రి పోలీసులను పెట్టి జబర్దస్తిగా ఊరు కాల్ చేపిస్తుంటే మేము దానికి వ్యతిరేకం కొట్లాడిన వాళ్ళం. అయ్యా వెంకట్రామరెడ్డి గారు, మీరు నిన్న మొన్న రెండు మాటలు చెప్పారు. ఏమన్నాడు? నన్ను గెలిపిరి 100 కోట్లు పెట్టి స్కూళ్ళు కట్టిస్తా. ఎన్ని కోట్లు?
100 కోట్లు పెట్టి స్కూళ్ళు కట్టిస్తా, కాలేజీలు కట్టిస్తా, మెడికల్ కాలేజీలు కట్టిస్తా అన్నాడు సారు. ఒకటి అడుగుతున్నా మా సిద్దిపేట ఈ గడ్డ నుంచి అడుగుతున్నా వెంకట్రామరెడ్డి గారు, ఎన్నడైనా ఎమ్మెల్సీ? 2021లో అయిన ఎమ్మెల్సీ. ఎన్నడైనా? 2021లో ఎమ్మెల్సీ అయిండు. 21 అయిపోయింది, 22 అయిపోయింది, 23 కూడా అయిపోయింది. ఈ మూడేళ్లలో ఎమ్మెల్సీగా ఒక్కరోజు అంటే ఒక్కరోజు సిద్దిపేటకు వచ్చిండా? వచ్చిండా సిద్దిపేటకి? గాంధీ బొమ్మలు దండేసిండా? గది శాతగానైనా మూడేళ్ల తర్వాత వచ్చి 100 కోట్లు ఇస్తా. ఎవరికి ఇస్తా 100 కోట్లు? ఎవరైనా అమ్ముడు పోతేందుకు రెడీగా ఉన్నారా? సిద్దిపేటలో అమ్ముడు పోతారా? సిద్దిపేటలో అమ్ముడు పోతారా? అక్క ఏంది పైసలకు అమ్ముడు పోతావా? 100 కోట్లు పెట్టి ఫంక్షన్ హాల్ కట్టిస్తాడట. ఏం కట్టిస్తాడే? సిద్దిపేట ఫంక్షన్ హాల్ లేవా? సిద్దిపేట ఫంక్షన్ హాల్ లేవా? ఉన్నాయా లేవా? దవాఖాన ఉందా లేదా? ఈ రోజు కొత్త కట్టించేది ఏంది? ఒక్కనాడన్నా ఒక్క స్కూల్కి వచ్చి ఇద్దరు టీచర్లు తక్కువ ఉన్నారు, నా జీతంలోకి వెళ్ళి ఇస్తాను ఇద్దరు టీచర్లను పెట్టిండు ఎన్నడన్నా? 10 ఏళ్ళు కలెక్టర్ ఉన్నా అని చెప్పిండు. 10 పైసలు సిద్దిపేట ఖర్చు పెట్టిండా? పెట్టిండా? మరి ఈయన వచ్చి రేపు 100 కోట్లు పెడతా. ఏడికెళ్ళి పెడతావు సార్? నీ జీతం ఎంత? కలెక్టర్గా నీ జీతం ఎంత? 1,00,000 రూపాయల జీతం తీసుకొని 30 ఏళ్ళు నౌకరు చేస్తే నీ జీతం ఎంతో ఒక్కసారి ఆలోచించాలి. ఎలక్షన్ అఫిడవిట్ లో 2021లో నా ఆస్తులు 17 కోట్లు అని చెప్పిండు. ఎన్ని కోట్లు? 17 కోట్లు అని చెప్పిండు. వీళ్ళు ఏం చెప్తున్నాడు? మా ఇంట్లో 30 బెడ్రూమ్లు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? 30 బెడ్రూమ్లు ఉన్నాయంట. ఎన్నడైనా మనం రానిస్తాడా? రానిస్తాడా? కలెక్టర్ ఉండే లోపలికి వచ్చి దరఖాస్తు ఇయ్యని ఇచ్చిండా? ఆయన అంట మా ఇంట్లో 30 బెడ్రూమ్లు ఉన్నాయి. ఎవరు అడిగారు సార్? ఈ గరీబ్ వాళ్ళు ఇల్లు లేని వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు ఇవ్వమంటే గవి కట్టియడం చేత కాలేదు. కానీ ఇవాళ వచ్చి మా ఇంట్లో 30 బెడ్రూమ్లు ఉన్నాయి, పెద్ద కాందాని మాది. నీకు ఎంత కాందాని ఉంటుంది సార్? పిల్లికి పిచ్చ వేయడానికి మనసప్పని నువ్వు వచ్చి 100 కోట్లు పెడతా. ఈ మూడేళ్ల కూడా ఎందుకు పెట్టలే వెంకట్రామరెడ్డి? పెట్టాలా? నిజంగా ఆయన పెట్టేవాడైతే ఈ మూడేళ్ల కల్లా ఎవరైనా ఆపిరా? హరీష్ రావు గారు వద్దన్నారైంది? హరీష్ రావు గారు వద్దన్నారా? చంద్రశేఖరరావు గారు వద్దన్నారా? ఎవరు వద్దన్నారు 100 కోట్లు పెడతా అంటే? ఎందుకు పెట్టలేదు? ఆయనకి ఏం లేదు, ఆయన పెట్టుబడిదారుడు. కలెక్టర్గా పోయి ఆడైనా కోకాపేటలో ఒక ఎకరం 100 కోట్లు. ఒక ఎకరం ఎంత? 100 కోట్లు. ఎన్ని ఎకరాలు కొన్నాడు? ఎన్ని ఎకరాలు? 10 ఎకరాలు కొన్నాడు. ఎన్ని? 10 ఎకరాలు కొన్నాడు. అంటే ఎన్ని కోట్లు అయినాయి? 1000 కోట్లు. ఎవరయ్యా పైసలు? లెక్క చెప్పాలి గాంధీ బొమ్మ కాడికి వచ్చి. ఎవరై పైసలు? కలెక్టర్ జీతం 1,00,000, 1000 కోట్లు పెట్టి, 100 కోట్లు పెట్టి ఒక ఎకరం చొప్పున యాడికెళ్ళి కొన్నారు సార్? నీయేనా పైసలన్నీ? లేకపోతే ఎవరైనా మా సిద్దిపేటలో ఏమన్నా జమ చేసుకొని పెట్టుకున్నావా నీ దగ్గర? లెక్క అడగాలా వద్దా? అడగాలా వద్దా? అడగాలా వద్దా? జర మెత్తగైనట్టుంది సిద్దిపేట ఎండలు కొట్టి. అడగాలే బరాబర్ లెక్క. 100 కోట్లకు ఎకరం చొప్పున 1000 కోట్లు ఏడికెళ్ళి వచ్చినాయి? ఏం చేసినావు వెంకట్రామరెడ్డి అని ఈ చౌరస్తా నుంచి అడగాలి. సిద్దిపేట మౌనంగా కనబడుతుంది. ఇందాక ప్రవీణ్ గారు చెప్పినట్టు భయం గుప్పిట్లో కనబడుతుంది. కానీ ఇలా మీరు ఆలోచించాలి. నేను దుబ్బాక ఎమ్మెల్యే గెలిచిన 3 ఏళ్ళు కొబ్బరికాయ కొడతా ఎమ్మెల్యేగా గెలిచిన అని చెప్పి పోతే మీ మంత్రి, ఎంపీ, ఎమ్మెల్సీలు, జెడ్పీ చైర్మన్లు ఓ 20 కార్లు వేసుకొని వస్తుండే పాపం. దుబ్బాకలో రఘునందన్ ఒక్కని చేసి ఓ కొబ్బరికాయ కొడితే, ఓ శిలాఫలకం మీద రఘునందన్ పేరు వస్తే ఆయనకేదో సిద్దిపేటలో భూకంపం వచ్చినట్టు మా దుబ్బాకకు 30 కార్లు వేసుకొని 100 మంది పోలీసు వాళ్ళు వేసుకొని వస్తుండే నా ఒక్కరి మీదకి యుద్ధానికి. మరి సిద్దిపేట అంటే ఆయనకు అడ్డనో గడ్డనో ఆయన నిలబెట్టిందో నాకు తెలియదు. ఇవాళ సిద్దిపేటలో ఆయన మీద పోటీ చేస్తే డిపాజిట్ రానాయన, ఏం రానాయన, డిపాజిట్ రానాయన. ఆయన ఎమ్మెల్యే అయినప్పుడు కూడా ఉంటలే పాప పిల్లగాడు. ఆయన వచ్చి ఇలా కొబ్బరికాయలు కొడుతుండు. ఒక్కరన్నా అడ్డమవుతురా? ఒక BRS వాళ్ళని అడ్డమవుతురా? వారి మరి నన్ను మీరు అడిగినా కదా, కొబ్బరికాయలు కత్తెర పట్టుకొని రఘునందన్ తిరుగుతున్నది. ఇవాళ నీ సిద్దిపేటలో ఎవరు తిరుగుతురు? ఎవరు కొడుతురు? ఏడున్నావు నువ్వు? ఎందుకు వస్తలేవు సిద్దిపేటకి? కౌన్సిలర్ నువ్వే, సర్పంచ్ నువ్వే, ఎంపీటీసీ నువ్వే. నువ్వు వస్తే మొత్తం కదులుతుంది కదా సిద్దిపేట. మరి ఒక్కడన్నా పోయి, ఏయ్ నువ్వు ఎమ్మెల్యే కాదు, నువ్వు ఎంపీటీసీ కాదు, ఎట్లా కొబ్బరికాయ కొడతావు రాని ఒక్క BRS అయినా అడ్డం నిల్చున్నాడా? నిల్చున్నాడా? అంటే నీ మీద ప్రేమ ఉందా, భయం ఉందా? పోలీసు వాళ్ళని పెట్టి కేసులు పెట్టిస్తామనే భయం తప్ప ఏం లేదు. ఉన్నదా ఏమైనా? ప్రేమ ఉంటే BRS వాళ్ళు అందరూ పోయి కుస్తీ పట్టేటోళ్ళు. ఎట్లా కొడతావురా మా ఎమ్మెల్యే రాకుండా కొబ్బరికాయని కుస్తీ కొడతారా కొట్టకపోతారా? మేము కొట్టినాం దుబ్బాకల, నేను కొట్టినా ఒక్కనే 100 మందిని తోలుకొని వస్తే కూడా గీత గీసిన ఎట్లా, ఏ నేను రాకముందు నువ్వు ఎవరిరా కొబ్బరికాయ కొడతాను నిలదీసినా అని చెప్తున్నా. 100 మంది పోలీసులను తోలుకొని వస్తే కూడా అక్కడ నిల్చోపోయి ఎస్పీ అని చెప్పిన. బస్ స్టాండ్ కాడ నేను కొడితే ఇంకెవరికైనా కొబ్బరికాయ కొట్టాలని చెప్పిన. ఇది ఈ గడ్డ పౌరుషం, ఇది హరీష్ యాదించుకో ఒక్కసారి. నీకంటే ముందుగా ఈ గడ్డ మీద పుట్టినోళ్ళం, ఈ గడ్డ మీద చదివినోళ్ళం, 610 జీవో అమలు కావాలని కొట్లాడేటోళ్ళం. బరాబర్ ఒకసారి ఆలోచించాలి. నాతో పాటు జై తెలంగాణ అన్న మిత్రులందరూ ఆలోచించాలి. సాయిరాంకి ఎందుకు రాదు టికెట్? రాజనర్సుకి ఎందుకు రాదు మెదక్ ఎంపీ సీటు? సిద్దిపేటలో చంద్రశేఖరరావు గారితో లంగోటా దోస్తులు 100 మంది ఉన్నారు. ఎందుకు ఇవ్వవు బీఫామ్?
ఎందుకు సిద్దిపేటలో ఎంపీకి పోటీ చేసేందుకు ఒక్కడు కూడా పనికిరాడా హరీష్? 20 ఏళ్ల కూడా ఎమ్మెల్యే ఉన్నావు, మంత్రి ఉన్నావు, మస్తు మందిని తయారు చేసినావు కదా, ఒక్కరికి బీఫామ్ ఇచ్చేందుకు నీకెందుకు మనసు ఒప్పలేదో మా సిద్దిపేట బిడ్డలు ఇవాళ ఆలోచించాలి. నువ్వు ఉండాలి, నువ్వు ఉండాలి, నీ పదవులు ఉండాలి, నీ పనులు ఉండాలి. కానీ సిద్దిపేటలో ఒక్కరంటే ఒక్కరు ఎంపీకి పోటీ చేసేందుకు పనికిరాడు. 300 మంది వకీళ్ళు ఉన్నారు, 300 మంది వకీళ్ళు ఉన్నారు, 500 మంది డాక్టర్లు ఉన్నారు, వేలాది మంది నిరుద్యోగ జై తెలంగాణ అని బట్టలు చెప్పుకొని కొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఈడ కూడా చాలా మంది నిరసన చూస్తున్నారు పక్కేది. మీ పేరు తీసి మీకు ఇబ్బంది పెట్టి నాకు ఇష్టం లేదు. కానీ మొన్న సాయిరాం మాట్లాడిండు, రఘునందన్ నువ్వేంది అదని. నేనేందో సిద్దిపేటలో తెలుసు సాయి, నువ్వేందో నీ నెత్తి మీద హరీష్ అనేటాయనే ఎన్నిసార్లు శతగోపురం కట్టినా కూడా సిద్దిపేట అందరికీ తెలుసు. 2 సార్లు కౌన్సిలర్కి వెళ్తే ఆయన మూడోసారి కౌన్సిలర్ గెలవనియ్యాడు. ఎందుకంటే చైర్మన్ అడుగుతాడు, చైర్మన్ ఇయ్యొద్దు. జీవో 58, జీవో 59 కింద ఎవరి ప్లాట్లు రెగ్యులరైజ్ అయినాయో ఒక్కసారి గాంధీ బొమ్మ కాడ మాట్లాడదామేమో, వస్తాడేమో అడగాలి. అందుకని దయచేసి ఈ పంచాయతీ హరీష్ పంచాయతీ raghunandanrao panchayat కాదు. ఈ పంచాయతీ ఈ దేశం కోసం, ధర్మం కోసం 500 సంవత్సరాలుగా రాములవారి గుడి ఎప్పుడైతుందని ఎదురు చూసిన హిందూ బంధువులందరూ కూడా ఇలా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. Yes, I'm an Indian అని గర్వంగా ప్రపంచం నలుమూలలా చెప్పుకునే రీతిలో భారతీయుల కీర్తి ప్రతిష్టలు పెంచిన నాయకుడు మా నాయకుడు నరేంద్ర మోడీ గారు. సార్ మీరేం చేసిర్రు? సార్ మీరేం చేసిర్రు? 10 ఏళ్ళు బాగా పాలించినామని చెప్పిర్రు. కేటీఆర్ గారు ఇగో ఈయన నా దోస్తు, నా వ్యాపార భాగస్వామి, అన్నిట్లలో పార్ట్నరు, అందుకనే ముందుగానే ఎంపీ డిక్లేర్ చేస్తున్నాని రంజిత్ రెడ్డి అనేటాయన డిక్లేర్ చేసిండు. చేసిండా? చేసిండా? మీ మంత్రి ఊకొక మాట చెప్తాడు. ఏం చెప్తాడు? టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చే కంటే ముందట నేను రాను బిడ్డ సర్కారు దవాఖాన కానీ వాడేటోళ్ళట. ఇక టీఆర్ఎస్ వచ్చినాక అందరూ మేమొత్తాం మేమొత్తామని కారెక్కిరట మొన్నటి దాకా. ఇవాళ ఏమైతుంది? సారు నీకో దండం, నీ కారుకో దండం, నీ బీఫామ్కో దండం అని రంజిత్ రెడ్డి మొదలు పెడితే కడియం కావ్య దాకా సారుకో దండం కారుకో దండం అని దిగి ఉరుకుతా ఉన్నారు. ఇలా కారును వదిలిపెట్టిపోతున్నారు. ఎందుకు వచ్చింది ఈ దుస్థితి? మనుషుల్ని మనుషుల్లా చూడలే, ఎమ్మెల్యేలను ఎమ్మెల్యేలా గౌరవించలే, ఒక్కరిని కూడా అధికారం అనేటువంటి అహంకారంతో మనుషుల్లా గౌరవించలేదు. కాబట్టి ఇవాళ నీ సిద్దిపేటలో, ఇవాళ నీ సిద్దిపేటలో 20 ఏళ్ళు నువ్వు ఎమ్మెల్యే, 4 సార్లు మంత్రి అయినాక ఏమి కానటువంటి ఒక చిన్న పిల్లగాడు కొబ్బరికాయలు కొడుతుంటే ఎట్లా కొడతావని ఒక్కడు అడుగుతలేడు. ఇగో ఇది నీ ప్రజలు నీకు ఇస్తున్నటువంటి గౌరవం హరీష్ గారు. అందుకని ఒకసారి గుర్తుంచుకోవాలి. అధికారం ఉందని ఎగిరెగిరి పడితే ఊర్లలో సామెత చెప్తారు, పొట్టంతల పొడుగోలు కొడితే పొడుగొంతలు పొడుగొంతలు అవ ఎవరు కొడతారు? కొడతారా? భూమి గుండ్రంగా ఉందా? మూడేళ్ళు రఘునందన్ రావు కొబ్బరికాయలు కొట్టనియద్దు అనుకున్నాడా? ఇవాళ వస్తుండా? కొబ్బరికాయలు కొడుతుండా? అత్తలేడు, కొడతలేడు. ఎందుకంటే అత్తలేదు, మామలేదు, ఇద్దరు ఫామ్ హౌస్లో ఉన్నారు. మరదలు ఏడుంది? మరదలు ఏడుంది? ఏడా ఏడా? ఏం ఆడిపోయమన్నాం? బతుకమ్మ ఆడిపోయమన్నాం. చెల్లెమిచ్చింది? ఏమిచ్చింది? ఏమిచ్చింది? అక్క తెలంగాణలో ఎవరైనా బార్ షాపులు బీర్ షాపులు నడుపుతారా అక్క? నడుపుతారా? నడుపుతారా? మరి మా చెల్లె గదెందుకు వచ్చింది ఆలోచన? ఒక్కసారి ఆలోచించాలి. ఇంకెన్ని మంచి పనులు చేసిర్రు అనుకురు. ఎవరన్నా కౌన్సిలర్ గట్టిగా మాట్లాడితే, మీ మంత్రికి వ్యతిరేకంగా మాట్లాడితే పోయి వాని ఫోన్కో ప్లగ్ పెట్టిర్రు. ఏం పెట్టిర్రు? ప్లగ్ పెట్టిర్రు. పెట్టి భార్యాభర్తలు ఆలు మొగలు ఏమన్నా మాట్లాడుకుంటున్నారు. ఇంటరా అక్క ఎవరన్నా? ఇంటరా? తెలంగాణలో ఇంటికి కొడుకు కోడల్ని తెచ్చుకుంటే, కొడుకు కోడలు మాట్లాడుకుంటే అత్త మామ అసంత పోతారు. ఇది తెలంగాణ సంస్కారం. వీళ్ళు ఏం చేసిర్రు? కోడలు ఫోన్ విన్నారు, కొడుకు ఫోన్ విన్నారు, అల్లుని ఫోన్ విన్నారు, ఆఖరికి బిడ్డ ఫోన్ కూడా విన్నారు. విన్నారా? ఇది తెలంగాణలో తెలంగాణ ప్రజల పరిస్థితి. ఏమొచ్చింది ఆఖరికి? ఏమొచ్చింది? శ్రీకృష్ణ జన్మస్థానం వచ్చింది. ఒక్కసారి దయచేసి ఆలోచించాలి. ఈ ఎన్నికలు మూడోసారి నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రిని చేసేందుకు జరుగుతున్న ఎన్నికలు. ఎవరికి నచ్చినా నచ్చకుండా, ఏ టీవీకి ఇష్టమున్నా కష్టమున్నా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఏం చెప్తున్నారు? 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 మోడీ. మరి సిద్దిపేట చెప్పాలా వద్దా? చెప్పాలా వద్దా? కరీంనగర్ ఎంపీ ఎవరు గెలుస్తున్నారు? నేను చెప్పలే. వినోద్ రావు గారిని ఎవరో టీవీ ఛానల్ ఆయన ఇంటర్వ్యూ చేస్తే మాకు కష్టంగా ఉంది అన్నాడు. ఎట్లున్నది? కరీంనగర్లోనే కష్టంగా ఉంటే నిజామాబాద్లో గెలుస్తారా? గెలుస్తారా? వెంకటరమణారెడ్డి గారు గాడికెళ్ళే వచ్చారు. జహీరాబాద్లో గెలుస్తారా? గెలుస్తారా? సికింద్రాబాద్లో గెలుస్తారా? మరి ఏడ గెలవనాడు మెదక్లో గెలిస్తే ఏమొస్తుంది? ఒక్కడికి గెలిస్తే ఏమొస్తుంది? ఈయన కూడా జల్దీ పోతాడు. యాడికి? యాడికి? అందుకని పొరపాటున కారు కోటేస్తే అది పోయి ఏడ ముడుతుంది? మొండి సైకి ముడుతుంది. దేనికి ముడుతుంది? మొండి సైకి ముడుతుంది. 2018లో చంద్రశేఖరరావు గారు రెండోసారి ముఖ్యమంత్రి అయినాక ఓ మాట అన్నారు, సారు కారు 16 ఢిల్లీలో సర్కారు అన్నారు. అన్నారా? సింగిల్ డిజిట్ కొట్టిందా? 9 సీట్లు సింగిల్ డిజిట్కి వచ్చారు. ఆ రోజు చంద్రశేఖరరావు గారు ఏం మాట్లాడిర్రు? ఇలా రేవంత్ రెడ్డి కూడా అదే మాట్లాడుతున్నాడు. ఏమంటుండు? నేను ఆడ లంక బిందెలు ఉన్నాయని వచ్చినా, ఏం బిందెలు ఉన్నాయి? ఖాళీ బిందెలు ఉన్నాయి. మరి బిందెలు రావాలంటే చెయ్యికేసి 17 మందిని గెలిపిమంటున్నారు. ఎంతమందిని? 17 మందిని గెలిపియాలి. గెలిపితే ఎవరైతారు ప్రధానమంత్రి?
ఎవరైతారు? రేవంత్ రెడ్డి మోడీ అవుతాడని చెప్తలేడు. ఎవరైతారు? ఎవరు? అరే గట్టిగా చెప్పుర్రి. ఇప్పుడే తుక్కు కూడా వచ్చిండు పప్పు అప్పు. ఎవరు? ఎవరు? పప్పు ప్రధానమంత్రి అవుతాడా? అవుతాడా? కలలు అవుతాడా? ఇలల గారు కలల గారు మరు జన్మలో కూడా కాదు పప్పు అవుతాడా? మరి కాంగ్రెస్ కోటైతే ఏమవుతుందో ఒకసారి ఆలోచించాలి. ఇప్పటికే కరెంట్ వస్తలేదు, నీళ్ళు వస్తలేవు. కొట్లాడితే కొట్లాడితే మా కూడలికి నీళ్ళు వచ్చినాయి. కాంగ్రెస్ చేతులు ఎత్తింది. ఎత్తిందా? ఎప్పుడైతే ఆడ లంక బిందెలు లేవు, ఖాళీ కుండలు ఉన్నాయన్నాడో అప్పుడే కాంగ్రెస్ పార్టీ ఖతమైంది. మరి ఒక్కసారి ఆలోచించాలి. నరేంద్ర మోడీ గారు రోజుకు 18 గంటలు గత 20 సంవత్సరాలుగా ఈ దేశం కోసం పనిచేస్తున్నటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు తప్ప ఇంకొక నాయకుడు కాదు. అవినీతికి ఆస్కారం లేకుండా, తప్పుడు పనులు చేయకుండా, గరీబోళ్ళ కోసమే పుట్టిన పార్టీగా ఇంటి ముంగట బాత్రూమ్ దగ్గర నుంచి మొదలుకుంటే ఆఖరికి ఊరవతల అందరినీ పెట్టే వైకుంఠ ధామం దాకా పైసలు ఇచ్చి ప్రజల కోసం కష్టపడుతున్న నాయకుడు నరేంద్ర మోడీ గారు. అందుకని దయించి ఒక్కసారి ఆలోచించాలి. మనకు పిల్లలుంటే పొద్దుగాలనో పగటిలో సాయంత్రం పని అయిపోయినాకనో వచ్చి ముద్దాడితే మంచిగా ఉంటుంది. మనకు పిల్లలు లేకపోతే పక్కింటి వాళ్ళని ముద్దాడితే ఒక్కసారి రెండు సార్లు ముద్దాడితే మంచిగా ఉంటుంది. పక్క ఎంపీ దగ్గరికి, పక్క ఎమ్మెల్యే దగ్గరికి పోయి ఎన్నిసార్లు ఫోటోలు దిగుతారు? మీ పిల్లలు మీకు ఉండాలా, పక్కోళ్ళు ఉండాలా? కరీంనగర్ ఎంపీ గెలిచిరు, నిజామాబాద్ ఎంపీ గెలిచిరు, మీరు పోయి పక్కోళ్ళ దగ్గర ఫోటో దిగాలో మెదక్ గడ్డ మీద కాషాయం జెండా ఎగిరాలా వద్దా? ఎగిరాలా వద్దా? ఎగిరాలా? సిద్దిపేటలో ఎన్ని రావాలి మన కోట్లు? ఎన్ని రావాలి? ఎన్ని రావాలి? వస్తాయా? కొట్లాడదామా? గీత గీసి చెప్పుదామా హరీష్ రావుకి? చెప్పుదామా? ఇక హరీష్ రావు గారు గీత గీసి చెప్తున్నాం, నువ్వు సర్పంచ్కి 25 లక్షలు ఇప్పిస్తున్నావట, ఇప్పి. ఒక్కొక్క సర్పంచ్కి వెంకట్రామరెడ్డి దగ్గరికి వెళ్ళి 25 లక్షలు ఇప్పిస్తుండంట. ఎంపీటీసీకి 10 లక్షలట. ఎందుకంటే ఓట్లకి ముందు రోజు 2 వేలు 5,000 వంచు. మరి పైసలు తీసుకుంటే ఓట్లేస్తారా? పైసలు తీసుకుంటే ఓట్లేస్తారా? నేను సర్పంచులకు ఎంపీటీసీలకు కూడా సవినయంగా రెండు చేతులు జోడించి అప్పీల్ చేస్తున్నా. ఒక్కొక్క సర్పంచ్ 20 లక్షలు, 30 లక్షలు, 50 లక్షలు అప్పులయ్యిండు. అయినా టెన్యూర్ అయిపోయిందా? మేలో ఈ ఎలక్షన్ అయితే జూన్లో మీ ఎలక్షన్ వస్తుందా? వస్తుందా రాదా? అప్పుడు మళ్ళీ వెంకట్రామరెడ్డి కనబడతాడా? కాబట్టి ఇచ్చిన అన్ని లోపల పెట్టుర్రి. ఓటు దేనికి వేయమని చెప్పాలి? దేనికి? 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 అన్న అంటలేరు, గట్టిగా చెప్పాలి. దేనికి? చెల్లె దేనికి వేయాలి? కమలం పువ్వు గుర్తుకేయమనాలి. చెప్తారా? నమ్మాలా? సిద్దిపేటలో లక్ష వస్తాయా? లక్ష ఓట్లే లక్ష్యంగా సిద్దిపేట ప్రజలు ఆలోచించాలి. 20 ఏళ్ల కూడా ఒక్కరినే గెలిపిస్తే సర్పంచుల్ని రా అంటున్నాడంట, కౌన్సిలర్లను రా అంటున్నాడంట. మర్యాద లేదు, మాట లేదు, పట్టింపు లేదు, వయసు లేదు, ఏం లేదు. ఎవరిని పడితే వాళ్ళను ఏది పడితే అది మాట్లాడుతున్నాడు, బెదిరిస్తున్నాడు.
ఎందుకు ఆయన చిన్న ఆయనే, ఆయన రారా కూర్చోరా అంటే ఇదేం పంచాయతీ అని అడుగు గేట్ లోపల కూడా పోతలేరు. అందుకని దయచేసి ఒకసారి ఆలోచించాలి. ఈ పంచాయతీ నాకు ఆయనకేం తోటపల్లి కాడ గట్టి పంచాయతీ కాదు, నీది ఈ జిల్లా కాదని చెప్తూనే ఉన్నా నేను. అందుకనే రఘునందన్ ఎప్పుడన్నా అడుగుతాడని బెజ్జంకి మండలాన్ని ఒక్క మండలాన్ని తెచ్చుకొని వాళ్ళ తోటపల్లిని సిద్దిపేట జిల్లాలో కలుపుకున్నాడు. గంత తెలివి కల్లోడు మీ ఎమ్మెల్యే. ఒరిజినల్ గా ఇప్పుడే కూడా తోటపల్లిలో ఓటైతే కరీంనగర్ ఎంపీకి వెళ్తారు కానీ మెదక్ ఎంపీకి వేయరు. అందుకని దయచేసి ఒకసారి ఆలోచించాలి. ఇవాళ మీరు బయటికి రావడానికి ఒక అవకాశం వచ్చింది, నోరిప్పడానికి ఒక అవకాశం వచ్చింది. నరేంద్ర మోడీ గారు లాంటి ఒక నాయకుడి నాయకత్వంలో ఒక ఆలోచన చేయమని చెప్పి మీ అందరు కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, 500 సంవత్సరాలుగా ఎవరికి చేతగానటువంటి పని ఎవరు చేసిర్రు? ఎవరు చేసిర్రు? ఎవరు చేసిర్రు? అయోధ్య అయిపోయిందా? అయిపోయిందా? మొన్న ఏదో మాస్కులు వేసుకొని నీళ్ళలోకి పోయిర్రా మోడీ గారు? యాడికి పోయిర్రు? ఏడికి పోయిర్రు? ద్వారక. ఏం కడతా అని చెప్తున్నారు? ఏం కడతారు? ఏముంది ద్వారకలో? ఎవరుంటారు? నెక్స్ట్ కావాలన్నా వద్దా? కావాలన్నా వద్దా? కావాలా? అయితే గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆయన నోరుతోటి నవ్వడు, నొసలతోటి ఎక్కిరియాడు. ఏం చేయాలనుకుంటాడో సాఫ్ సీదా కుల్లం కుల్లా నీళ్ళేంది పాలేంది అని చెప్పుకుంటూ పోతాడు. అందుకనే అయోధ్య ముగిసిన మరుక్షణమే నెల రోజుల్లో ఆడికి పోయిండు, ద్వారక పోయి దండం పెట్టి కొబ్బరికాయ కొట్టిండు. మూడోసారి గెలిస్తే శ్రీకృష్ణ మందిరం అవుతుందా కాదా? అవుతుందా కాదా? మోడీ గారు ఒకసారి గ్యారంటీ అంటే గ్యారంటీ కాదా? చేసిండా చేయలేదా? చెప్పింది చేసిండా చేయలేదా? వద్దురా నీ దేశంలో నువ్వు ఉండు అన్నాడు. వాడు ఇల్లేదు. అప్పుడప్పుడు మన దేశంలోకి వచ్చి కుక్కతోక పటాకలు రెండు సుదీలు బాంబులు పెట్టి మెల్లగా గిచ్చుకుంటూ పోయిండు అప్పుడప్పుడు మోడీ గారిని. అవునా? ఊరి దాకొచ్చి ఒక బాంబు బ్లాస్ట్ చేసిపోయిండు. ఏమైంది? ఏమైంది? అదే సినిమాలో బాలకృష్ణ చెప్తాడు. ఏం చెప్తాడు? మీ ఊరికి వస్తా, మీ ఇంటికి వస్తా, నిలుసోబెట్టి బట్టలు ఇప్పి కొడతా. కొట్టిండా? కొట్టిండా? పాకిస్తాన్లో పోయినామా? అర్ధగంట సేపట్లో అన్ని ఖతం చేసినామా? సాఫ్ చేసినామా? వచ్చినామా? ఒక్కరికైనా నొక్కు పడ్డదా? పడ్డదా? అది మన సైనికుల ధైర్యం. నాయకుడు చెప్తే ఆడ ఏమున్నదో కూడా తెలియదు. మబ్బుల 3 గంటలకి పోతారా అంటే పోతామన్నారు, కొడతారా అంటే కొడతామన్నారు, కొట్టిరా అంటే కొట్టినామన్నాడు. ఎంతమంది పోయిరా అంటే లెక్కనే తెలియదు సార్ అన్నారు. చేసిండా? మళ్ళొచ్చి రాళ్ళు ఇటంకాల చూస్తురా? ఆ ధైర్యం కూడా చేస్తలేరు వాళ్ళు. అందుకని మోడీ గారు ఒకసారి గ్యారంటీ అంటే గ్యారంటీ. మూడోసారి మోడీ గారు గెలుస్తున్నారు అనేది గ్యారంటీయా? గ్యారంటీయా? మోడీ గారితో పాటు పోయే 400 ఎంపీలలో మన మెదక్ ఎంపీ ఉండాలా వద్దా?
మన పిల్లలు మనకు కావాలా, మన పిల్లలు మనకు కావాలా, పక్కింటోళ్ళు కావాలా? మన పిల్లలు మనకు ఉండాలా, పక్కింటోళ్ళు కావాలా? ఉండాలా? మెదక్ ఎంపీ ఉండాలా? ఉండాలా? ఏ గుర్తు? గట్టిగా చెప్పుర్రి. కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. పోతలేదు రంగనాయక సాగర్ కాడ తోట పెట్టుకుంటే సారు. ఏం పెట్టిండు? ఎన్ని ఎకరాలు? లెక్క తెలుస్తలేదు ఇంకా. ఇక కొలిస్తానికి మళ్ళీ రావాలి ఎవరో పెద్ద పెద్ద వాళ్ళు. చూస్తే అమాయకంగానే ఉంటాడు, ఏం తెలియనట్టు. ఏమైనా తెలిసినట్టు ఉంటాడా? ఏం తెలియదు. గదే రబ్బర్ చెప్పులు, గదే ఇన్నోవా కారు. ఏమున్నది మా ఎమ్మెల్యే సాబ్? కనీసం మెడలో గొలుసు ఉండదు, చేతి గడియారం ఉండదు, ఓ ఉంగరం ఉండదు. ఎంత గరీబోడు, అగ్గిపెట్టె కూడా లేదు జేబులో. అంత మంచోడు పాపం ఆయన. కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ.